ipl 2024 final మ్యాచ్లో srh kkr చేతిలో దారుణంగా ఓడిపోయింది. సరే, ఓటమి గురించి పక్కన పెడితే srh ఓనర్ కావ్య పాప బాధను చూసి అందరూ చాలా బాధపడ్డారు. ఆమె నవ్వలేక ఏడుస్తూ అయినా సరే టీంని అప్రిషియేట్ చేస్తూ తన బాధని తానే దిగమింగుకుంటూ ఉంది. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో ఒక్కసారిగా హల్చలయ్యాయి. అయితే సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి తన వీడియోలు, ఫోటోలు చూసినటువంటి బిగ్ బి Amitabh Bachchan గారు తనకు సంబంధించి ఒక కామెంట్ చేశారు. కెమెరాల కంటపడకుండా వెనక్కి తిరిగి కన్నీళ్లు పెట్టుకుని తన బాధను వదిలేసినటువంటి కావ్యాన్ని చూస్తుంటే ఒక మాట చెప్పాలనిపిస్తుంది. ఇది ముగింపు కాదు my dear, రేపనేది ఒకటి ఉంటుంది అంటూ Amitabh Bachchan గారు srh ఓనర్ kavya maran గురించి తన బ్లాగ్లో రాసుకుంటూ వచ్చారు. అంటే తనకి సపోర్ట్గా నిలబడ్డారనమాట. మరి Amitabh Bachchan గారే స్వయంగా srh ఓనర్ కావ్య మారన్కి సపోర్ట్గా నిలబడడం, అలాగే srh దారుణమైన వైఫల్యం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.